పార్టీలో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవారు ఎవరైనా సరే పార్టీ రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే పనిచేయాలని Congress party Rajamahendravaram parliament coordinator doctor TK Vishweshwar Reddy, నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్లు సూచించారు. స్థానిక మున్సిపల్ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సిటీ కోఆర్డినేటర్ వంటి పదవులను పీసీసీ నియమించాలే తప్ప జిల్లా అధ్యక్షునికి నియమించే అధికారం ఉండదని అన్నారు. ఇటీవల జిల్లా అధ్యక్షులు వెంకట్ నియమించిన నియామకాలు చెల్లవని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర సముపార్జనకు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందని, ఆ పార్టీకి ఒక క్రమశిక్షణ, ఒక రాజ్యాంగం అంటూ ఉంటుందని అన్నారు. పార్టీలో ఎంతటి వారైనా సరే ఆ పరిధిలోనే పనిచేయాలి తప్ప పార్టీలో వర్గాలను పెంచి పోషించే విధంగా వ్యవహరించడం సరికాదని అన్నారు. అదేవిధంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, పార్టీలో కొందరు అవగాహన రాహిత్యంతో వ్యవహరిస్తున్నారని అన్నారు. సిటీ అధ్యక్ష, కోఆర్డినేటర్ వంటి పదవులను కేవలం పీసీసీ మాత్రమే ప్రకటిస్తుందని అన్నారు. ప్రస్తుతం తాను రాజమహేంద్రవరం పార్లమెంట్ కోఆర్డినేటర్, సిటీ కోఆర్డినేటర్ రెండు పదవుల్లో ఉన్నామని అన్నారు. పార్లమెంట్ కోఆర్డినేటర్ పదవిలో తనను షర్మిలారెడ్డి నియమించారని, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని కోఆర్డినేటర్లను సమన్వయం చేసుకొని పనిచేయాలని సూచించారని అన్నారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు తడాల కొండలరావు, తాడి సూరిబాబు, బర్రే సుబ్రహ్మణ్యం, బత్తిన చంద్రరావు, ఎస్తేరు రాణి, షేక్ లలిత, సింధియా రాణి, KV Anand Kumari, K Sarah Grace, Ratnam Venkatrao, Jala Nataraj, Saka Pullarao తదితరులు పాల్గొన్నారు.
నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. ఈ పార్టీ స్వాతంత్రం కోసం ఉద్భవించి అనేక సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తూ స్వాతంత్ర అనంతరము అత్యధిక కాలం పాలన చేసి ఈ దేశాభివృద్ధిలో తనదైన శైలిని గుర్తింపుగా చేసుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏంటంటే మా పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉందని ఇంతకుముందే చెప్పా. నేను ఎన్వి శ్రీనివాస్ గారు వారు జిల్లా అధ్యక్షులు చేశారు. అనంతరము మార్టిన్ లూథర్ గారు జిల్లా అధ్యక్షులు చేశారు. అనంతరము అరుణ్ కుమారి గారు చేశారు. అనంతరము రెడ్డి గారు చేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఒక ఆయన వచ్చారు, మీ అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. అంటే ఐదుగురి దగ్గర జిల్లా అధ్యక్షుల దగ్గర నేను సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగానే కొనసాగుతున్నాను. కానీ నేను ఎప్పుడు కూడా ఒక పోరాటం చేస్తూనే ఉంటాను. అదేంటయ్యా అంటే పార్టీలో క్రమశిక్షణ ఉండాలి, పార్టీ నిర్దేశించిన బాటలోనే మనం వెళ్ళాలి, పార్టీ యొక్క కాన్స్టిట్యూషన్ని మనం అనుసరించి వెళ్ళాలి. నిన్నగాక మొన్న నగరంలో కొవ్వూరు శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఒక కాంగ్రెస్ పార్టీ సమావేశం అంటూ ఆయన ఆఫీసులోనే ఒక అరడజను మందితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అతను గ్రూప్లో మెసేజ్ పెట్టాడు, రాజమండ్రి అర్బన్కి సంబంధించి ఇలా మీటింగ్ ఉంది రావాలని. వెంటనే అతనికి అపోహగా తెలియకపో ఉండొచ్చు, తప్పే ఉంది, నాలెడ్జ్ అనేది అనంతం, అందరికీ అన్నీ తెలియాలని లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను కింద ఏమని పెట్టానంటే నగరాధ్యక్షులు కానీ అలాగే నగర కోఆర్డినేటర్ టికె విశ్వేశ్వరరెడ్డి గారు, వీరిని కోఆర్డినేటర్లుగా ఎవరు నియమిస్తారంటే షర్మిలమ్మ గారు, అంటే ఎవరైతే పిసిసి అధ్యక్షులుగా ఉంటారో వారు మాత్రమే నియమిస్తారు. ఆ రైట్ వారికే ఉంది. వారు అప్రూవల్ ఇచ్చి పంపిస్తే ఇక్కడ మేము అనౌన్స్ చేస్తాం. అది కూడా ఒక కాపీ మళ్ళీ ఏఐసిసికి పంపించాలి. ఇది మాన్యువల్. నగర అధ్యక్షులు లేకుండా సమావేశం పెట్టడం తప్పు. దయచేసి ఆలోచన చేయండి. ఇలా పెట్టిన వారిపైన, హాజరైన వారిపైన మేము అధిష్టానానికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని కూడా నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ కింద ఆ వ్యక్తి కొన్ని ఎటకారం బొమ్మలు పెట్టి అపహాస్యంగా పెట్టాడు. అది చూసి నేను అనుకున్నా, నీ ఆలోచన ఇంతవరకే ఉంటుందన్నమాట, నీ నాలెడ్జ్ ఇంతే అనుకున్నాను, అనుకుని ఊరుకున్నాను. కోఆర్డినేటర్గా ఆయన కూడా ఒక మెసేజ్ పెట్టారు, సిటీ కోఆర్డినేటర్ లేకుండా ఈ సమావేశంలో నిర్వహించడం తప్పు, దీని విషయంలో మేము చర్యలు తీసుకుంటామని కూడా చెప్పినప్పటికీ కూడా వారు కావాలని సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి జిల్లా అధ్యక్షులు హాజరయ్యారు. మీరు కూడా కొంతమందికి తెలిసే ఉంటారు. పార్టీ మాన్యువల్ ప్రకారంగా, పార్టీ రాజ్యాంగం ప్రకారంగా సిటీ అధ్యక్షుడు లేకుండా సిటీలో ఏ కార్యక్రమమో చేయకూడదు. అందుకొరకే కదా ఏ అధ్యక్షుడు వచ్చినా కూడా నేను ఆ పాయింట్ మీదే విభేదిస్తూ ఉంటాను. ఇదే జిల్లా అధ్యక్షుడు మీ ప్రెస్ క్లబ్లో మీరందరూ సాక్ష్యం. ఆ రోజు ఇతను ఖండించాడు. ఏంటి, నగరాధ్యక్షుడికి సరైనటువంటి ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, నగరాధ్యక్షుడు లేకుండా ఆయన రెడ్డి గారు కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇది తప్పు అని అతనే ఖండించాడు. అతనే కాదు, అతనికి లాబీయిస్ట్గా వ్యవహరించిన ఇంకో వ్యక్తి కూడా ఖండించాడు. ఏ ఇవాళ మీ దగ్గరకు వచ్చేటప్పుడు న్యాయం మారిపోయిందా?
చెప్పండి. ఆ రోజు ఆయన అధ్యక్షుడు ఖండించారు. నేను ఈ విషయాన్ని మీరైతే ఎక్కడి వరకు వదిలేస్తారు, నేను అమ్మ దగ్గర తీసుకెళ్ళాను, అక్కడ సెటిల్ చేసుకున్నాను. కానీ వాళ్ళు మీ దగ్గరకు వచ్చింది. మీకో న్యాయమో వాళ్ళకో న్యాయమా? నీకు తెలియదా? ఆ మాత్రం తెలియని వాళ్ళు నువ్వు జిల్లా అధ్యక్షుడిగా అర్హుడవా? పదవి అనేది అద్దెంటి లాంటిది. స్టేట్లో నెంబర్ 1 ఫస్ట్ అవార్డు తీసుకున్నాడు ఈయన. సంవత్సరం అయ్యేదానికి ఆయన తప్పించారు. ఏ రకంగా తప్పించారు అది వేరే విషయం. అలాగే నాకైనా ఆయనకైనా ఎవరికైనా పదవి శాశ్వతం కాదు. మాలో మాకు విభేదాలు పెట్టి ఇవాళ నా కూడా తిరుగుతున్న ఆ నలుగురు వ్యక్తుల్ని వెంటేసుకుని వెళ్ళి రాజకీయం నడిపిస్తున్నావు. జిల్లా అధ్యక్షుడిగా ఏ కోఆర్డినేటరు నిన్ను యాక్సెప్ట్ చేయలేదు. అంతేగాని నువ్వు ఉరుమురు మంగళం మీద పడినట్టుగా నా సిటీలోకి ఎంటర్ అయ్యి ఇక్కడ సమావేశాలు పెట్టి ఇక్కడ వర్గాలను విభజించి ఆయన ఆ సందర్భంగా నగర కోఆర్డినేటర్గా కొవ్వూరు శ్రీనివాస్ అనే వ్యక్తిని వేశారు. కోఆర్డినేటర్గా వేసే అర్హత జిల్లా అధ్యక్షుడికి లేదు. అది కూడా నగరంలో ఆయన అసలే అని లేదు. నగరంలో ఉన్నటువంటి నగరం కానీ అంటే సిటీ కానీ రాజమండ్రి రూరల్ కానీ నగరాధ్యక్షుల అండర్లో ఉన్నాయి. మిగతా 5 నియోజకవర్గాలు ఆల్రెడీ మేడం గారు అప్రూవల్తో కోఆర్డినేటర్లు వేయటం ఎప్పుడో జరిగిపోయింది. వాళ్ళందరికీ ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఇదిగో పక్కనే ఉన్నారు కోఆర్డినేటర్ గారు. కొన్నాళ్ళు ఆయన అమెరికా వెళ్ళినప్పటికి కూడా ఆయన పదవి అలాగే ఉంది. ఎవరో యాక్టింగ్గా చేయించి పని చేయించాను తప్ప ఆయన అలాగే ఉంచాం.
ఇప్పటికీ కూడా సిటీలో ఏ కార్యక్రమం చేసినా ఏ పార్టీ అయినా సిటీ అధ్యక్షుడికే ఫస్ట్ ప్రయారిటీ. అలాగే మేయర్ ఎవరైనా అయితే ప్రైమ్ మినిస్టర్ వచ్చినా చీఫ్ మినిస్టర్ వచ్చినా ఫస్ట్ ప్రయారిటీ మేయర్కి ఇస్తారు. అలాగే పార్టీ ప్రెసిడెంట్కి ఎవరు వచ్చినా అతను ఏఐసిసి సెక్రటరీ కానివ్వండి, సిడబ్ల్యూసి మెంబర్ కానివ్వండి, పిసిసి ప్రెసిడెంట్ వచ్చినా కూడా నగర అధ్యక్షులు ఎవరైతే వాళ్ళకే అధ్యక్షతనే కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు వాళ్ళకి సరైన అవగాహన లేకపోవటం వల్ల, అవగాహన రాహిత్యం వల్ల ఏదేదో వాళ్ళు ఏదేదో అనౌన్స్ చేసుకుంటారు, ఏదేదో చేస్తారు. ఎందుకంటే నేను సంవత్సరంన్నర కాలంలో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండగా నేను ఆర్డర్స్ ఇచ్చిన ప్రతిదీ కూడా వైఎస్ షర్మిల గారు, పిసిసి అధ్యక్షురాలు గారు ఆవిడ అనౌన్స్ చేసి ఆర్డర్ ఇచ్చినవి ఇక్కడ రిలీజ్ చేసాం. అసెంబ్లీ కోఆర్డినేటర్స్ కానివ్వండి, ఈ మన జిల్లా కాంగ్రెస్ కమిటీ కానివ్వండి, మండల ప్రెసిడెంట్లు కానివ్వండి, మండల కమిటీ ఏదైనా సరే సెల్స్ కానివ్వండి, సెల్స్ అయితే స్టేట్ ఆ సెల్స్కి సంబంధించిన చైర్మన్ ఎవరైతే వాళ్ళు ఆర్డర్ ఇస్తే అది అనౌన్స్ చేశారు. అంతేగాని ఎవడమంటే ఆడు ఇది ఏంటో వాళ్ళకి నాలెడ్జ్ ఉందో లేదో కూడా తెలియదు. ఈడేదో జనరల్ సెక్రటరీ అంటాడు, ఆడేదో కోఆర్డినేటర్లు ఎవడేలో కూడా తెలియని నాలెడ్జ్ లేనటువంటి వ్యక్తులు ఈవేళ పార్టీలో జిల్లా ప్రెసిడెంట్లు అయిపోతే ఇంకంతకంటే దౌర్భాగ్యం దరిద్రం ఏమి ఉండదు. సర్లే ఏదో ఏడుతున్నారు అనుకోండి, వాళ్ళ గురించి మనకు అనవసరం. నేను మాత్రం Rajahmundry parliament coordinator 2 days back కూడా మేడంతో మాట్లాడా, అమ్మ ఏంటి మా పరిస్థితి, ఏం చేయమంటారు అని. అన్న నువ్వు పార్లమెంట్ కోఆర్డినేటర్ కాబట్టి 7 అసెంబ్లీల్లో ఉన్న కోఆర్డినేటర్లు కలుపుకుని పార్టీ అభివృద్ధి కోసం రేపు భవిష్యత్తులో 7 అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ కాంగ్రెస్ పార్టీ గెలిచి మన రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయడానికి కృషి చేయాలి, అది నీ బాధ్యత. నువ్వు ఎవడు ఏమన్నాడో ఎవడు ఏం చెప్పాడో అన్నీ ఆలోచించొద్దని చెప్పారు. అది కాదమ్మా ఏదో సర్క్యులర్ ఆగింది అది అని ఏదో అన్నారు కదంటే, ఆ సర్క్యులర్ కోఆర్డినేటర్లు కాదన్న, అది కోఆర్డినేటర్ని పార్లమెంట్ కోఆర్డినేటర్లు 8 మంది వేశారు. వాళ్ళకి కాదు 18 మందిని పార్లమెంట్ ఇన్ఛార్జీలుగా వేశారు. ఎవరినైతే పార్లమెంట్ ఇన్ఛార్జిగా కానీ లేకపోతే జిల్లా ఇన్ఛార్జిగా కానీ వేశారో వాళ్ళు స్టేట్లో వైస్ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ అయి ఉండాలి. అందులో ఈ 18 మంది పార్లమెంట్ ఇన్ఛార్జీల్లో కొంతమంది జిల్లా అది స్టేట్లో వైస్ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ లేరు. అందువల్ల ఆ 18 మందిలోనూ ఎవరైతే లేరో వాళ్ళకి కూడా స్టేట్ లెవెల్లో జనరల్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ వేసిన తర్వాత ఆ 18 మంది ఇన్ఛార్జీలకి వాళ్ళే అప్పుడు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఈ 8 కుదరకపోతే వాళ్ళు తీసేసి వేరే వాళ్ళకి వేయటం జరుగుతుంది. అంతేగాని కోఆర్డినేటర్లకే పార్టీ కాన్స్టిట్యున్సీ ముందా చెప్పారు మన బాలేపల్లి మురళి గారు. సాధారణంగా పూర్వం మనం చూసేవాళ్ళు ఏ పార్టీలోనూ కూడా కోఆర్డినేటర్ కానీ పోస్టులు ఉండే కాదు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత లేకపోతే చంద్రబాబు నాయుడు అసెంబ్లీ కోఆర్డినేటర్లు పార్లమెంట్ కోఆర్డినేటర్లు అని పెట్టారు. దాన్ని చూసి కాంగ్రెస్ కూడా పెట్టారు. ఏంటంటే కోఆర్డినేటర్ అనేది ఈ కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా బయలాల్లో ఎక్కడ లేదు. ఎందుకు ఆ టైంకి టికెట్ కోసం ఎవరు ట్రై చేసుకుంటే ఎవడు ఎఫిషియెంట్ అయితే వాడికి టికెట్ ఇచ్చేవారు, రికమెండేషన్లు బట్టో లేకపోతే దేన్ని బట్టో. కానీ ఇప్పుడు అలా కాదు, ఏ పార్టీ అయినా సరే కోఆర్డినేటర్ అని ఒకటి బొట్టెట్టి, ఎవరబ్బాయి నీకు రేపు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం, ఇప్పుడు నుంచి నువ్వు కష్టపడి పనిచేయి, రేపు పొద్దున పార్టీని గెలిపించాలి, నువ్వు గెలవాలని చెప్పి ఎవడు కూడా బొట్టెట్టేస్తారు. అది వైఎస్ఆర్ పార్టీ అవనివ్వండి, తెలుగుదేశం అవనివ్వండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఏ పార్టీ అయినా ఎవడు కూడా బొట్టెట్టేస్తారు. అది దానికి కాన్స్టిట్యున్సీలో ఉండదు. అందువల్ల అవి ఎవరేస్తారంటే పార్టీ అధిష్టానం ఎవరైతే స్టేట్ ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళు వేస్తారు. వైఎస్ఆర్ పార్టీలో ఉంటే జగన్ వేస్తాడు, తెలుగుదేశంలో ఉంటే చంద్రబాబు నాయుడు వేస్తాడు, కాంగ్రెస్ పార్టీలో అంటే వైఎస్ షర్మిల గారు వేస్తారు. దాన్ని చెల్లదు, తీసేశారు, వేసేసారు, ఏదో రకరకాలుగా పిచ్చి పిచ్చిగా నాలెడ్జ్ లేని వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు.
అదేం లేదు. మేడం క్లియర్గా చెప్పారు, అన్నా నువ్వే పార్లమెంట్ కోఆర్డినేటర్, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లోనూ కూడా నువ్వు తిరిగి అసెంబ్లీ కోఆర్డినేటర్ పెట్టుకుని ఎవరైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం వల్ల లబ్ధి పొందేటువంటి కార్మికులు, వ్యవసాయ కార్మికులు కానీ ఉన్నారో వాళ్ళతో మీటింగులు ఏర్పాటు చేసి నరేంద్ర మోడీ గారు చేసిన మోసాన్ని, అంటే 60% గ్రాంట్ ఇస్తాను, 40% స్టేట్ పెట్టుకోవాలన్నాడు. గతంలో 90% సెంట్రల్ ఇచ్చేవారు, 10% స్టేట్ పెట్టుకునేవారు. అప్పటికి కూడా సరిగా జరిగే కాదు. ఇప్పుడు అది తీసేసి కేవలం 60% ఇస్తా అంటే మన రాష్ట్రం ఈవేళ 40% పెట్టుకోవాలంటే 5,000 కోట్ల రూపాయలు ఈవేళ మన రాష్ట్రం గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకానికి ఖర్చు పెట్టాలి. అంత డబ్బు ఎక్కడెక్కడ ఉంది చంద్రబాబు నాయుడు దగ్గర? ఏదో తూతూ మంత్రం తప్ప డబ్బులు ఏమి లేవు. చెప్తున్న పథకాలు ఏవి కూడా అతను ఏమి వేయలేదు. బోల్డ్ అని చెప్పాడు, నిరుద్యోగుల భృతి అన్నాడు, లేకపోతే.